సినిమాలు చేసుకునే వాడికి ఎలా ఉంటుంది అవగాహన అదే కదా అంటే దానికోసం ఎలా పుట్టాలండి ప్రత్యేకంగా తెల్లగడ్డ వేసుకొని పుట్టాలండి ఆకాశంలోకి చూస్తా తెల్లగెడ్డ వేసుకొని సామాన్యుడికి అర్థం కాని లిటరీ టర్మ్స్ తోటి మాట్లాడి మాటల్ని మాట్లాడాలా పోని పార్టీ పెట్టాలి అంటే నాన్న ముఖ్యమంత్రి అయి ఉండాలా మావయ్య కేంద్ర మంత్రి ఉండాలా బాబాయిని ఉండాలా అని ఎక్కడ రాసిలేదు కదా అంటే దశాబ్దం పాటు దశాబ్దం పాటు ఒంటరిగా పార్టీని మొయ్యాలి అంటే ఎన్ని తిట్లు ఎన్ని అవమానాలు భరించాలి ఎంత నలిగుండాలి ఎంత జ్వలించుకుపోవాలి ఎన్ని పోగొట్టుకోవాలి వ్యక్తిగత జీవితం నుంచి నా ఆరోగ్యం దాకా అన్ని పోగొట్టుకుంటానే వచ్చాను దానికి ఈ జయకేతనం నాకు ఆనందాన్ని ఇచ్చింది ఎందుకు చెప్తున్నానంటే ఆరోగ్యం గురించి నేను మార్షల్ ఆర్ట్స్ చేసేటప్పుడు మూడు గ్రనైట్ రాళ్ళు గుండెల మీద పెట్టుకొని పగల కొట్టించుకునేవాడిని ముగ్గురు పదకొం తొమ్మిదేళ్ల పిల్లలు ఎనిమిదేళ్ళ పిల్లలు ముగ్గురిని ఒకరినిలా పట్టుకొని ఇంకొకరి భుజాల మీద కిక్కించుకొని గుడుబ శంకర్లో మోసుకొచ్చినంత బలం ఉంది చూడడానికి పక్కగానే ఉంటా కానీ బలం అపారంగా ఉండేది అలాంటి నేను ఈ రోజున నాకు రెండో కొడుకు నేను ఎత్తుకోలేను పెద్ద కొడుకుని అలాగే ఎత్తుకోలేను కొనుగోడు అది వేరే విషయం నా రెండో కొడుకుని చిన్నవాడు ఏడు ఆరో ఏడు సంవత్సరాలు వాడిని ఎత్తుకోలేను నేను అంత బలహీన పడిపోయాను కానీ బలం తెచ్చుకుంటాం మీ అందరి ఆశస్సులతోటి బతులు కొడతాం మళ్ళీ అంటే రాజకీయాల్లో ఉండాలంటే రెండు పిచ్చి పవర్ హంగ్రీ ఉండాలి లేదా బలమైన సైద్ధాంతిక బలమన్నా ఉండాలి వ్యక్తిగా ఎదగాలి పదవే ముఖ్యం అధికారమే ముఖ్యం దానికోసం గుండాల్ని వాడుకుంటాం మర్డర్లు చేయిస్తాం వేల కోట్లు దోచేస్తాం కులాలని కెలికేస్తాం రకరకాల విద్వేషాలు రెచ్చగొడతాం తద్వారా లాభపడతాం అన్నది ఇంకో పద్ధతి నేను అది కోడికత్తిని వాడుకుంటాం నేను అలాంటివి ఎంచుకోవాల సైద్ధాంతిక రాజకీయాన్ని ఎంచుకున్నాను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అలాగే బతికాను అందుకే నేను సమాజం సమతుల్యత భావితరాల భవిష్యత్తు దేశం అంతరంగిక భద్రత దేశ భద్రత శత్రు దేశాల దాడులు ఆలోచించి దశాబ్దన్నర నలిగి గుండె రగిలి అందరిలోనూ చైతన్యం రగిలించి ఈ రోజున జనసేన జయకేతనం ఎగరవేస్తున్నాం ఇది జనసేన పద్ధతి రిజిస్టర్డ్ పార్టీ టు రికగ్నైజ్డ్ పార్టీ ఇట్ టుక్ డిక్కేట్ టైం డిక్కేట్ ప్లస్ అంటే నువ్వు ఎలా మార్చి చేసుకుంటావంటారు నువ్వు అలా అలా పడితే ఎలా మార్చేసుకుంటామని మాట్లాడుతారు అరే ఒక మనం మనం ప్రార్థించే నదే గంగమ్మ అవ్వచ్చు కృష్ణమ్మ అవ్వచ్చు దేవత అవుతుంది పడవలకి రస్తా అవుతుంది పంట కాలువలకి పొలాల్లోకి దూరే పంట కాలువ అవుతుంది మార్పు అనేక రకాలుగా ఉంటుంది ఇక్కడ నువ్వు గంగనే నదిగా చేశావు ఇక్కడ నువ్వు స్నానం చేయకూడదంటే కుదరదు చాలా విభిన్నంగా చూడాలి నేను మార్పు కోసం వచ్చినవాడిని ఓట్ల కోసం వచ్చిన వాడిని కాదు అంటే ఇన్ని మాట్లాడే ఈ ఇంగ్లీష్ పేపర్ వాళ్ళకి I want to give you an example who said Pawan Kalyan changes from left, right and center. Let me tell you this. One example from one of your journalist brotherhood, from your journalist brethren, Sri, Sri MJ Akbar. ोड बुक् रोयट आफ्टर आ पुस्तको एव बीजेपी इज रा हाउ बीजेपी इज कम्यूनल अल द स्टोरी अज आल अबाउट ऐसी बीजेपी बट इन टू थौस फोर्टीन सें मिस्टर एमजे अक्बर हेज बिकम एंपी फॉर बीजेपी తిట్టిన వ్యక్తే కాంగ్రెస్ లో వెళ్ళి మారగలిగినప్పుడు తప్పులేదు కానీ నేను లెఫ్ట్ నేను ఇన్ని రకాలుగా తప్పు తప్పైపోయింది అది అంటే ఇది లెట్ మీ టెల్ యూ ఐ బ్లండెడ్ బెస్ట్ ఆఫ్ ఎవ్రీ ఐ ఐ హెస్ట్ ఇట్ ఆన్ మై సెల్ఫ్ పర్సనలీ అండ్ అప్లై టు పార్టీ దట్స్ వై గాట్ గా స్ట్రైకింగ్ రేట్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి